అది అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు యూరోప్ అండ్ అమెరికా, కెనడా. చిన్న అల్లరి చేస్తున్నారు భారతదేశం. ఒబామా లాంటి వాడు ఇండియాకు వచ్చి మూడు రోజులు తిరిగి, అతను వెనకాల ప్రధానమంత్రి తిరిగి అంతా చేసి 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 ఆఖరి మాట ఏమన్నాడో, భారతదేశం మైనారిటీస్ సరిగ్గా చూసుకోవట్లేదా.
ఒబామా గారు ఇల్లినాయి గవర్నర్ గా కంటెస్ట్ చేసినప్పుడు నేను అమెరికాలో ఉండేవాడిని. నేను ఆయన్ని ఫస్ట్ చూశాను కూడా. సో అద్భుతంగా మాట్లాడుతున్నారు నేను చెప్పి అనుకున్నాను. అయితే కోసం ఏంటంటే అమెరికాకి స్వాతంత్రం వచ్చి అన్ని అన్ని సంవత్సరాలైనా ఎప్పుడూ ఒక బ్లాక్ అన్న వ్యక్తి ప్రెసిడెంట్ కాలేదు. ఫస్ట్ టైం ఒబామా, ఆ తర్వాత గవర్నర్ అయ్యాక ఆ తర్వాత ప్రెసిడెంట్. అంటే అసలు జాతి వివక్ష ఎక్కడుంది? ఫస్ట్ ఈ దేశంలో రాష్ట్రపతి, ఈ రాష్ట్రపతి అత్యున్నది, అది మైనారిటీలు అయ్యారు కదా.
అక్కడే ఉంది.
చాలా మంది మైనారిటీ అంటే ముస్లింసే కాదు, అందరూ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, ఆ లేకపోతే జొరాస్ట్రియన్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ అనేకమైన రాష్ట్రపతి రాష్ట్రపతి కూడా చేస్తున్నారు కదా ఈ దేశంలో. మరి అమెరికా దేశంలో ఏదైతే మీరు ప్రెసిడెంట్ అనుకున్నారో ఒక బ్లాక్ ప్రెసిడెంట్ అవడానికి ఎంత ఎన్ని ఏళ్ళు పట్టింది? ఎన్ని ఎన్ని వందల ఏళ్ళు
మనకు ముగ్గురు రాష్ట్రపతులు ఉన్నారండి, జకీర్ హుస్సేన్, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, అబ్దుల్ కలాం.
చేశారు, అద్భుతంగా రాష్ట్రపతి చేశారు కదా. అలాగే గవర్నర్లు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, చాలా మంది చేశారు. మరి అమెరికా దేశంలో ఎన్ని రాష్ట్రాల్లో గవర్నర్లు బ్లాక్లు ఉన్నారు చెప్పండి? ఎన్ని రాష్ట్రాల్లో గవర్నర్ బ్లాక్స్ ఉన్నారు? లేదా ఎన్ని ఎన్నిసార్లు ప్రెసిడెంట్లు బ్లాక్లు అయ్యారు చెప్పండి? మైనారిటీస్ ఆ దేశంలో మైనారిటీస్ అయ్యి ఎప్పుడైనా అయ్యారా? ఇదేంటంటే కుహనా మేధావులు అంతే. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ వెళ్ళి ఎప్పుడన్నా హిందువులు అక్కడ అణచివేతపడుతున్నారు అని ఎవరన్నా సరే ఇన్ని దశాబ్దాలుగా ఏ దేశ అధ్యక్షుడన్నా మాజీ అధ్యక్షుని వెళ్ళి అన్నారా పాకిస్తాన్కి వెళ్ళి? హిందువులు ఎంతమంది ఉన్నారు స్వతంత్రం వచ్చినప్పుడు? నైన్టీన్ ఫార్టీ సెవెన్ హిందువులు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళి అడిగారు ఎప్పుడన్నా? బౌద్ధ బౌద్ధ ఆలయ ఆలయాలు శతాబ్దాల క్రితం ఆలయాల్ని మీరు ఫిరంగులతో ఎందుకు పేల్చారు, మళ్ళీ పునర్నిర్మాణం చేయండి అని ఎవరన్నా అడిగారు వెళ్ళి? బంగ్లాదేశ్ అడిగారా వెళ్ళి అడిగారు ఎవరన్నా? చైనాలో వీగర్ ముస్లిమ్స్ పరిస్థితి దారుణంగా ఉంది, ఎవరన్నా సాహసం చేయలే చేయగలరా వెళ్ళి? ఒబామా గారు వెళ్ళి అడగండి, వీగర్ ముస్లిమ్స్ చైనా పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇళ్లలో ఉంటారు. ఇది చైనా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు వాళ్ళ ఇల్లు ఆ ముస్లింలు ఇళ్లలో కాపురం ఉంటారు. చాలా దయనీయమైన పరిస్థితి. ఎవరైనా చూడండి, ఆన్లైన్ లో వీడియోలు ఉంటాయి. చాలా దయనీయమైన పరిస్థితి.
Certainly certainly this is debatable Ravikiran గారు.
so ఇటువంటి
ఈరోజు మనం తీసుకున్న అంశానికి సంబంధించి మీరు చాలా సమగ్రమైన సమాచారంతో వచ్చారు. మనం.